మీరు చూస్తున్నారు Telangana Samachar. నవంబర్ పంతొమ్మిదిన కరీంనగర్ డిసిసి కార్యాలయంలో మాజీ ప్రధాని, ఉక్కు మహిళ స్వర్గీయ ఇందిరా గాంధీ జయంతిని కాంగ్రెస్ పార్టీ ఘనంగా నిర్వహించింది. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్, పిసిసి కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్, ఇతర నేతలు పాల్గొని చిత్రపటానికి పూలమాలలు అర్పించారు. తరువాత ఇందిరా చౌక్లో విగ్రహానికి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ గరీబీ హటావో నినాదంతో పేదల కోసం ఇందిరా గాంధీ చేసిన సేవలు చిరస్మరణీయమని పేర్కొన్నారు. ఆమె ఆశయాలతోనే నేడు రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, సీఎం రేవంత్ రెడ్డి అదే మార్గంలో కృషి చేస్తున్నారని నాయకులు తెలిపారు.
స్వర్గీయ మాజీ ప్రధాని, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మరి ఘనంగా వారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్తో పాటు భాస్కర్ అన్న, మోహన్ అన్నతో పాటు మిగతా సెల్స్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలంతా పెద్ద ఎత్తున ఈరోజు వారి జయంతి కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంగా మరి వారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా, మరి అదేవిధంగా మరి గరీబీ హఠావో నినాదంతో ఈ దేశంలో ఇల్లు లేని నిరుపేద ఉండకూడదు, ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ అన్నీ కూడా చెందాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆనాటి నుండి వారు చూపినటువంటి మార్గంలో ఈరోజు ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి ఇల్లు నిర్మించాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ప్రభుత్వాలు, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి వారు చూపినటువంటి మార్గంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తూ ఉన్నాం. అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణతో పాటు అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశం మరి అగ్రగామిగా ఉండడానికి వారు చూపినటువంటి అనేక ప్రణాళికలు, వారు చూపినటువంటి బాటలు ఈరోజు మన కన్ను కన్ను కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆదర్శంగా తీసుకుని మరి మేమంతా కూడా కాంగ్రెస్ నాయకులం, కార్యకర్తలం కంకణబద్ధులమై మరి వారి జయంతి సందర్భంగా మరొకసారి వారి మరి నా నాయకత్వంలో వారి వారు చూపినటువంటి బాటలో పయనించాలని చెప్పి మరి మేమంతా కంకణబద్ధులమై ఈరోజు ముందుకెళ్తూ వారి యొక్క జయంతి సందర్భంగా మరి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళా సోదరుమణులు కూడా మరి వారి యొక్క ఉక్కు సంకల్పాన్ని తీసుకొని మరి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ దేశాన్ని మరొక్కసారి మరి మనమంతా కూడా వారి అడుగుజాడల్లో తీసుకెళ్లాలన్నటువంటి ఆవశ్యకత ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొక్కసారి ఇందిరాగాంధీ గారికి ఈ జన్మ జయంతి సందర్భంగా మరొక్కసారి ఘనంగా వారి జయంతి వేడుకలు జరుపుతూ వాళ్ళకు మేము కాంగ్రెస్ కార్యకర్తలం వారి అడుగుజాడలో నడుస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తాం.